బంగారం ధరలు మరింత పెరుగుతాయన్న హెచ్చరికలు వినియోగదారులను మరింత షాక్కి గురిచేస్తున్నాయి. కొద్ది రోజులుగా ధరలు పెరుగుతూనే ఉన్నాయి. మధ్యలో కొన్ని రోజుల పాటు బంగారం, వెండి ధరలు భారీగా తగ్గి ఊరించాయి. అయితే అనుకున్న స్థాయిలో ధరలు తగ్గకపోవడంతో ఇంకా అమ్మకాలు ఊపందుకోలేదు. బంగారాన్ని కొనుగోలు చేయడం ఒకప్పటిలా తేలిక కాదు. ఇప్పుడు బంగారం, వెండిని సొంతం చేసుకోవాలంటే లక్ష రూపాయలు అవసరమవుతాయి. అంత సొమ్ము వెచ్చించలేని వారు కొనుగోళ్లకు దూరంగా ఉంటున్నారు. పది గ్రాముల బంగారం లక్ష రూపాయలకు చేరుకుని తిరిగి స్వల్పంగా తగ్గుతూ క్రమంగా దిగుతుంది. పెళ్లిళ్ల సీజన్లో బంగారం, వెండి ధరలు విపరీతంగా పెరుగుతాయి. ఎందుకంటే భారతదేశంలో వివాహాది వేడుకలతో పాటు శుభకార్యాలకు ఖచ్చితంగా బంగారం, వెండి వస్తువులను కొనుగోలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా పెళ్లిళ్లకు అయితే వధువుతో పాటు వరుడికి సంబంధించిన ఆభరణాలను తమ స్థాయికి తగినట్లుగా బంగారాన్ని కొనుగోలు చేస్తారు. పేద, మధ్యతరగతి ప్రజలు కూడా ఇది సంప్రదాయంగా పాటిస్తూ ఉండటంతో సీజన్లో బంగారం, వెండి ఆభరణాలకు ఎక్కువ డిమాండ్ ఏర్పడుతుంది. అప్పుడు ధరలు పెరుగుతాయి. కానీ ఈ ఏడాది ఆరంభం నుంచి బంగారం, వెండి ధరలు పెరుగుతూనే ఉండటంతో పాటు ధరలు అందుబాటులో లేకపోవడంతో కొనుగోళ్లు పెద్దగా జరగలేదు. భారతీయులకు బంగారం అంటే ఎంతో మక్కువ. ముఖ్యంగా మహిళలు అత్యంత ఇష్టంగా కొనుగోలు చేస్తూ ఉంటారు. అయితే మరికొద్దిగా ధరలు తగ్గి తమకు అందుబాటులోకి వస్తే కొనుగోలు చేయాలని ఎదురు చూస్తున్నారు. అప్పటి వరకు ధరలు ఎంత తగ్గినా బంగారం, వెండి వస్తువులను కొనుగోలు చేయడానికి ఎవ్వరూ ముందుకు రారు అని మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ రోజు దేశంలో బంగారం ధరలు స్వల్పంగా తగ్గాయి. వెండి ధరల్లో కూడా కొంత తగ్గుదల కనిపించింది. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఉదయం ఆరు గంటలకు నమోదైన బంగారం, వెండి ధరలు ఇలా ఉన్నాయి. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై ఎనిమిది వేల నలభై రూపాయలుగా నమోదైంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై ఆరు వేల యాభై రూపాయలుగా కొనసాగుతుంది. కిలో వెండి ధర తొంభై ఏడు వేల ఎనిమిది వందల రూపాయలకు దిగివచ్చింది.